సో హాయ్ గైస్, యూకేలో నేను వర్క్ చేసే ప్లేస్లో అయితే నాకైతే ఒక 3 గిఫ్ట్స్ అయితే వచ్చినాయి. సో ఏమేమి గిఫ్ట్స్ వచ్చినాయి అనేది అయితే మనం ఈ వీడియోలో చూద్దాం. సో ఫస్ట్ వన్ నాకు వచ్చింది, నేను సర్ప్రైజ్డ్గా ఫీల్ అయింది ఏంటి అని అంటే ఒక సెల్ఫీ స్టిక్ వచ్చింది. సరే తీసుకున్న తర్వాత ఒక ఫీల్ వచ్చింది, అరే ఎంత ఉంటుంది కాస్ట్ ఏంది అని చెప్పేసి నేను గూగుల్ ఓపెన్ చేసి చూసిన. ఇది మనకి 12.75 పౌండ్స్ ఏమో పడింది. సో మన ఐఎన్ఆర్లో కన్వర్ట్ చేసుకుంటే ఒక 15,000 అలా అయ్యి ఉండొచ్చు. ఇది అయితే చాలా బాగుంది. నేను దీన్ని ఓపెన్ చేసి చూసాను ఇంతకుముందు కూడా. మనకి ఇట్లా మంచి ఎక్స్టెన్షన్ ఒకటి వచ్చింది. దాంతోపాటు మనకి ఇది ట్రైపాడ్ ప్లేస్ చేసుకోవడానికి కూడా కింద ఇట్లా ఇది కూడా వచ్చింది. ఇంకొకటి నాకు ఇలా నచ్చిన విషయం ఏంటంటే దీన్ని మనం బ్లూటూత్కి కూడా కనెక్ట్ చేసుకోవచ్చు. మనం లాంగ్ నుంచి ఫొటోస్ తీసుకోవడానికి కూడా మనకి ఇది కూడా ఒకటి అయితే మనకు ప్రొవైడ్ చేసిండు. సో ఇదైతే ఒక ఐటము. సో దీని తర్వాత మనకు ఇంకొక ఐటమ్ వచ్చింది ఏంటి అని అంటే ఈ కప్ కూడా వచ్చింది. సో కప్ కూడా చాలా బాగుంది. ఇది ఒకటి ఇచ్చారన్నమాట. సో దీంతో పాటు మనకి ఇంకొకటి ఏంటి అంటే ఈ ట్యాగ్ కూడా ఒకటి వచ్చింది. అమెజాన్ అంటే మేము ఐడి వేసుకుంటాం కదా, సో ఐడికి సంబంధించిన ఒక ట్యాగ్ వచ్చింది. సో ఇవైతే సరుకులు మనకు దొరికినాయి మనకైతే ఫ్రీగా అన్నమాట. ఫ్రీగా అంటే ఎట్లా అంటే ఇది అమెజాన్లో ఇప్పుడు ఎవరమైతే వర్క్ చేస్తామో మాకు కొన్ని స్వాగ్ పాయింట్స్ అనేటివి యాడ్ అవుతాయి. సో నాకైతే ఒక 20 స్వాగ్ పాయింట్స్ ఉండే. నేను ఆ పాయింట్స్ని యూజ్ చేసేసుకొని అయితే రెడీమ్ చేసుకున్నాను అన్నమాట ఈ 3 ఐటమ్స్.